ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, మనం శ్రీ హనుమాన్ చాలీసా యొక్క మహిమను తెలుసుకుంటున్నాం. అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. వారి యొక్క అవక్ర విక్ర పరాక్రమాన్ని, రామభక్తిని, వారి తేజస్సును తెలుసుకుంటూ ఉన్నాం. హనుమాన్ చాలీసా చాలా శక్తివంతమైన పారాయణ గ్రంథం. కోరికలు నెరవేర్చడంలో హనుమాన్ చాలీసా కూడా చాలా ప్రాముఖ్యత ఉంది ఆధ్యాత్మిక గ్రంథాల్లో, అలాగే సుందరకాండకు కూడా. ఇప్పుడు పదకొండవ దోహా నుండి, మన సంస్కృతంలో శ్లోకం అంటారు, తెలుగులో పద్యం అంటారు, హిందీలో దోహా అంటారు. పది శ్లోకాలకు భావంతో తెలుసుకున్నాం. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయే. సంజీవిని తెచ్చి లక్ష్మణుని బ్రతికించావు. దానికి శ్రీరాముడు సంతసించి నిన్ను హృదయానికి హత్తుకున్నాడు. లక్ష్మణస్వామి మూర్ఛిల్లినప్పుడు తిరిగి ఆ మూర్ఛ నుంచి లక్ష్మణస్వామిని బయటికి తీసుకురావాలంటే సంజీవిని పర్వతం మీద ఉన్న సంజీవిని తీసుకొస్తే తప్ప కుదరదని చెప్పినప్పుడు ఆంజనేయ స్వామి వారు నేను దాన్ని తీసుకొస్తాను అని చెప్పి గాల్లోకి ఎగిరి సంజీవిని ఉన్న వైపుగా ప్రయాణించి ఆ పర్వతం దగ్గరికి వెళ్ళిన తర్వాత సంజీవిని అనేది ఎలా ఉంటుందో, అనేక వృక్షరాజాలతో ఉన్నది ఆ నగ ఆ యొక్క పర్వతం కనుక సంజీవిని వృక్షం ఎలా ఉంటుందో తెలియకపోవడం వల్ల కాసేపు తటపటాయించి ఇక లాభం లేదని చెప్పి చివరికి ఆ సంజీవిని పర్వతాన్ని ఎత్తుకుని వచ్చాడు. అందుకే ముందే చెప్పినట్టుగా పర్వతాలతో బంతులాట ఆడుకునే మహాశక్తి సంపన్నుడు ఆంజనేయ స్వామి వారు. బలములో ఆంజనేయ స్వామిని మించిన వారు మరి ఎవరు లేరు. దానికి కారణం శక్తికి ప్రతిరూపమైనటువంటి, శక్తికి అధిదేవత అయినటువంటి ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు ఆ విధమైన బలం వచ్చింది అని కూడా మనకు తెలుస్తుంది. కనుక సంజీవిని తీసుకుని వచ్చి లక్ష్మణుని బ్రతికించినవాడా, అలా తన తమ్ముణ్ణి బ్రతికించినందుకు రామచంద్రమూర్తి నిన్ను హృదయానికి అత్తుకొని కౌగిలించుకొని ఎవరికీ ఇవ్వని గౌరవాన్ని నీకు ఇచ్చాడయ్యా. మామూలుగా మనం ఏమైనా విలువైన వస్తువులు వజ్ర వైఢూర్యాలు ఇస్తే చాలా సంతోషిస్తాం. ఎవరైనా శాలువా కప్పితే సన్మానం చేస్తే చాలా గొప్పగా ఫీల్ అవుతాం. కానీ ఒక పరమాత్మ శ్రీరామచంద్రమూర్తి లౌకికమైనటువంటి ఎంత విలువైన వస్తువులు ఇచ్చినా అవి గొప్పవి కాదు. ఆయన ఆలింగనం అనేది, ఆయన స్పర్శ అనేది అన్నిటికంటే గొప్పది. అది మీకు నాకు కాకపోతే భక్తులకు తెలుస్తుంది. ఆంజనేయ స్వామి భక్తుడు కాబట్టి శ్రీరాముడు అతనికి అన్నిటికన్నా విలువైంది, అతను కోరుకునేది తన స్పర్శ, తన ఆలింగనం అని తెలుసు కాబట్టి దాన్ని ప్రసాదించి అనుగ్రహించాడు. రఘుపతి కిన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత హి సమభాయి. శ్రీరామచంద్రమూర్తి నిన్నెంతో గొప్పగా పొగడి నాకెంతో ప్రియమైన నా సోదరుడు భరతునితో నువ్వు సమానుడివి అని పలికాడు. ఇక్కడ చూడండి, ఆశ్చర్యంగా ఆయనకు సేవ చేయడానికి పన్నెండు సంవత్సరాలు ఆయనను అనుసరించి ఆయనకు సేవ చేసి కంటికి రెప్పలా చూసుకున్న లక్ష్మణుడి కంటే కూడా రామచంద్రమూర్తి తనను అడవికి పంపించటానికి కారణమైన కైక కుమారుడైన భరతుని ఎక్కువగా ప్రేమిస్తాడంట. అదే మహాత్ముల లక్షణం. మహాత్ములలో ఎక్కడా కూడా నేను నాది అనేది ఉండదు, స్వార్థం ఉండదు. తన సవతి తల్లి కుమారుణ్ణి ఎక్కువగా ప్రేమించటం కారణం ఏంటంటే, ఒకప్పుడు ఆ సవతి తల్లి రాముణ్ణి సొంత తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించింది. అలాగే భరతుడు కూడా రామచంద్రమూర్తిని అంత ఎక్కువగా ప్రేమిస్తాడు. మరొక రహస్యం ఏంటంటే, కౌసల్య భాగానికి వచ్చినటువంటి యజ్ఞఫలంలో కొంత కైకకి ఇవ్వడం జరిగింది. ఒకానొక కారణం వల్ల కైక తనకిచ్చిన భాగాన్ని కోల్పోతుంది. అప్పుడు కౌసల్య తన భాగాన్ని కొంత, సుమిత్ర తన భాగాన్ని కొంత ఇస్తే భరత శత్రుఘ్నులు పుట్టారు కైకమ్మకి. అందుకనే తన రాముడిలో సగభాగం భరతుడు అవుతాడు అనమాట. అందుకనే భరతుడు అంటే ఆయనకి చాలా ఇష్టం. అందుకని ఇక్కడ ఏమంటున్నారంటే, రామచంద్రమూర్తికి అత్యంత ఇష్టమైనటువంటి భరతునితో సమానంగా నిన్ను ప్రేమించాడు, నాతో నా తమ్ముడైన భరతుడితో సమానము నువ్వు అని నిన్ను ఆదరించాడు, గౌరవించాడు ఆంజనేయ అని చెప్తూ ఉన్నాడు తులసిదాసు.
సహసవదన తుంహరో యశగావై అసకహి శ్రీపతి కంఠలగావై. నీ యశమును గానము చేయటానికి వేయి శిరస్సులున్న వానికైనా సాధ్యము కాదంటూ రాముడు నిన్ను తన హృదయానికి హత్తుకున్నాడు. ఆంజనేయ, నీ యొక్క కీర్తిని, గొప్పతనాన్ని, బలపరాక్రమాలను కీర్తించటానికి వేయి శిరస్సులు ఉన్నటువంటి ఆదిశేషుడు కూడా సాధ్యం కాదయ్యా అని చెప్పి అతన్ని హృదయానికి హత్తుకున్నాడు. అంటే ఈ లోకంలో ఉన్న ఎన్ని విలువైనవి నీకు ఇచ్చినా కానీ అవి తక్కువే అవుతుంది. కాబట్టి అన్నిటికంటే విలువైనది, అనుపలభ్యమైనది, ఎవరికి లభించనిది శ్రీమన్నారాయణ స్వరూపుడైన రామచంద్రుని యొక్క స్పర్శ, ఆలింగనం. దాన్ని ప్రసాదిస్తున్నాను అని ప్రసాదించాడు. సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత అహీశ. సనకాదులు, బ్రహ్మాది దేవతలు, నారదాది మునీశ్వరులు, ఆదిశేషుడు, శారదాది దేవతామూర్తులు. యమకుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే. యమకుబేరాది దిక్పాలకులు, కవులు, పండిత శ్రేష్ఠులు నీ యశోగానమును చేస్తున్నారు. ఆంజనేయ స్వామి యొక్క కీర్తిని ఎవరెవరు గొప్పగా కీర్తిస్తున్నారో చెప్తున్నారు. సనకాదులు మొట్టమొదట బ్రహ్మమానస పుత్రులు. బ్రహ్మ సృష్టి చేయాలని సంకల్పించుకున్నప్పుడు మొట్టమొదట ఆయన సాత్విక గుణం నుంచి వచ్చిన వారే సనక సనక సనందనాదులు. వాళ్ళ మొదటి సంతానం సృష్టిలో బ్రహ్మకు. ఆ తర్వాత బ్రహ్మాది దేవతలు, నారదాది మునీశ్వరుడు, ఆదిశేషుడు, శారదాది దేవతామూర్తులు, యమ కుబేరాదులు, దిక్పాలకులు, కవులు, పండిత శ్రేష్ఠులు నీ యశోగానాన్ని చేస్తున్నారు. సకల దేవతల చేత కీర్తించబడ్డవాడు, సకల దేవతల చేత గౌరవించబడినవాడు, సకల దేవతలు మానవాళి చేత కూడా వేనోళ్ళ కీర్తించబడినవాడు, పూజింపబడినవాడు, పూజింపదగినవాడు మన ఆంజనేయ స్వామి వారు. జై శ్రీరామ్, ఓం సాయిరామ్, జై వీరాంజనేయ.